హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది ఎక్కడంటే మా దత్తపీఠంలో అనమాట. ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మ ప్రతి అమావాస్యకి పేదలకి అన్నదానం చేయాలన్నది అమ్మ సంకల్పం అనమాట. ఈ అన్నదానం జరిగిన రోజు అమావాస్య ఆదివారము, ఇంకా ఆ రోజే స్టార్ట్ చేసేసింది. గురు పౌర్ణమి దాటిన తర్వాత అమావాస్యకి స్టార్ట్ చేయాలా అన్నది అమ్మ సంకల్పం పెట్టుకుందనమాట. ఇంకా మా పీఠం తరపున ఇంకా మా దత్తమ్మ అన్నదానం స్టార్ట్ చేసిందనమాట. మా దత్తమ్మ ఎవరంటే శ్రీ లతా దత్త బోట్ల అనమాట పూర్తి పేరు. కాకపోతే మేము దత్తమ్మ అనుకుంటాము, మా గురువు గారు కాబట్టి మాకు వాడికలో ఉన్న పేరు దత్తమ్మ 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 అనుకుంటా ఉంటాం మేము. ఇంకైతే ప్రతి అమావాస్యకి ఇంకా ఇంకొకటేమో నెలలో లాస్ట్ శనివారం కూడా అన్నదానమే చేయాలన్నది అమ్మ సంకల్పించుకుందనమాట. అలాంటి ఆలోచన రావడం కూడా గొప్ప విషయమే కదా. ఇంతకుముందు కరోనాలో కూడా ఇట్లా అన్నదానం చేసిందంట అమ్మ చాలా మందికి పేదలకి. కాకపోతే అప్పటికి నాకు పరిచయం లేదు దత్తమ్మ, ఇప్పుడు పరిచయం నాకు. ఇంకైతే అందరం తలా ఒక్కరి వల్ల అయ్యే పనులు కాదు కదా అయ్యి, అందుకని అందరం తలా ఒక పని పంచుకుని వండే కాడ నుంచి కూరగాయలు తరిగే కాడ నుంచి ప్రతి ఒక్కరు వచ్చి చేసిండ్రు. అక్కడికి ఎవరైతే రాగలరో వాళ్ళందరూ. నేనైతే ఆ రోజు ఏమీ పెద్ద పని చేయలేదు, కానీ నేను పోయేసరికి ఇదంతా పూర్తయిపోయింది. నేను లాస్ట్లో వెళ్ళాను అనమాట, బాగా లేట్ అయిపోయింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వచ్చారనమాట. ఎవరైనా సరే మీరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు, అమ్మతో పాటు కలిసి పని చేయొచ్చు అనమాట. ఇంకా ఏ రకంగా బియ్యం కానీ ఇలాంటి ఎవరికి ఎంత శక్తి మేరకు అక్కడ ఈ అంటే పేదలకి హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. కానీ కొంతమందికి డబ్బులు ఉంటాయి, చేయాలనుకున్న వాళ్ళకి ఎలా చేయాలన్నది తెలియదు కదా. ఈ విషయంలో మాత్రం మా అమ్మ గొప్ప మనసు అనమాట. అలాంటి ఏం
అన్నదానము అందరూ చేస్తారేమో నాకు తెలియదు కానీ అన్నదానము అనేది ఆ అన్నం అనేది కరెక్ట్ ప్లేస్కి కరెక్ట్ అవసరమైన వాళ్ళకి వెళ్ళిందా లేదన్నది ముఖ్యం కదా. కానీ ఈ విషయంలో మాత్రం మా దత్తమ్మ చాలా గొప్పగా ఆలోచించింది. ఆ అన్నం ఎవరికైతే అవసరమో అక్కడికి మాత్రమే తీసుకెళ్ళింది అనమాట. నాకు భలే ఇది అనిపించింది. ఒక పక్క ఆనందంగా అనిపించింది, ఒక పక్క ఏమో బాధగా కూడా అనిపించింది. అరే ఎంతమంది ఆకలితో ఉన్నారా అన్నది. నిజంగా మా దత్తమ్మ మనసు చాలా గొప్పది కదా. అలాంటి ఆలోచన రావడమే గొప్ప. కోట్ల కొరకు కూడపెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదా. కానీ నాకు అంటే ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, అంటే కొంచెం బాధ వేసింది నాకు.
మొత్తం నేనైతే ఇంకా అందరికీ పంచేసినామన్నమాట. ఇంకా కొంచెం ముందెళ్ళుంటే ఇంకా బాగుండేది, ఇంకా చాలామందికి పంచగలిగే వాళ్ళము. అప్పటికి అయిపోయింది, కాకపోతే ఇంకొంచెం ముందెళ్ళుంటే బాగుండేది. ఇంకా చాలా ఉంటారు కదా, ఇంకా కొంచెం ముందైతే ఏళ్ళ పొద్దుకి పోతే ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఎవరైనా పెడతారేమో తిందామా అన్నట్టు. ఆ సమయానికి పోతే ఇంకా కొంచెం మెయిన్ ఇంకా కొద్దిగా నడవలేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఉండే వాళ్ళేమో. కానీ మేము కొంచెం లేట్ అయింది. మేము 12 గంటలకు వెళ్ళాల్సిన వాళ్ళము 1 గంటకో ఏమో వెళ్ళాము అనమాట. మొత్తం మీదైతే ఆకలితో ఉన్న వాళ్ళకి ఎవరికైతే అన్నము చేరాలో వాళ్ళకైతే చేరిపోయింది. ఎవరి కడుపులు అయితే ఖాళీగా ఉన్నాయో వాళ్ళకైతే అందింది అన్నము, అందిగలిగింది మా దత్తమ్మ. మా దత్తమ్మతో పాటు మేము అందరం వెళ్ళాము. నేనైతే మాత్రం అసలుకి నేను ఎప్పుడు చూడలేదు ఇది, చూడటానికి వెళ్ళినా నేను కొన్నిసార్లు టీవీలలో చూడటమే కానీ ఇక్కడ దగ్గరగా ఉండి చూడటం అయితే నేను ఎప్పుడు చూడలేదు. అసలు ఎలా చేస్తారు ఏంటి అన్నది చూడటానికి వెళ్ళాను అనమాట నేను. నాకు ఇది అంటే టీవీలలో చూసి ఇదంతా నిజమా అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు కళ్ళతోటి దగ్గరగా చూసినా ఎలా ఉంటుందో చూడటానికే పోయినా నేను అక్కడికి. నాకు భలే బాగా అనిపించింది. అంతా మా గ్రూప్ అంతా వెళ్ళినాము, ఒక 10 మంది దాకా. అంటే ఒక ఇద్దరు ముగ్గురు అయితే మాత్రం కొంచెం ఇబ్బంది పడిండ్రు దగ్గరికి వచ్చి తీసుకోవడానికి. కొంచెం చూడటానికి అఫీషియల్గానే ఉన్నారు కానీ దగ్గరికి వస్తుండ్రు వెనక్కి పోతుండ్రు. ఎందుకో నాకు అనిపించింది వాళ్ళు అంటే వాళ్ళకి అన్నం లేదేమో అంటే ఉంటారు కదా. ఇప్పుడు పూర్తిగా ఆకలితో ఉన్న వాళ్ళు అయితే అడిగి తీసుకుంటారు, ఒక పూట ఉండి ఒక పూట లేని వాళ్ళు అయితే అడగలేరు బయటకు వచ్చి, ఇంకా 2 పూటలు పస్తుండిపోతారు కదా. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళు రాలేరు కదా. అట్లా అనిపించింది నాకు, అలాంటి వాళ్ళనేమో పాపం వాళ్ళని. కానీ మా దత్తమ్మ అది కూడా గమనించి పిలిచి మరీ వాళ్ళకి అన్నం పెట్టింది. నాకు చాలా బాగా అనిపించింది నాకు. మళ్ళా ప్యాకెట్లు ఇస్తే ఎలా తింటారు, ఎక్కడ పెట్టుకొని తింటారు అన్నది ఆలోచించి మళ్ళీ అప్పటికప్పుడే పేపర్ ప్లేట్లు తెప్పించి ప్లేట్లలో ఇచ్చిందనమాట. ఈ పిల్లలకైతే అమ్మ లేదంట, నాన్న ఒక్కరే ఉన్నారంట, హాస్పిటల్లో ఉన్నారంట. వాళ్ళతోటి మాట్లాడుతుందనమాట. వాళ్ళకి ఏమేమి అవసరము, ఎలా ఏంది వాళ్ళ పరిస్థితి అన్నది తెలుసుకుంటుంది. ఏదో అన్నం పంచని పోయినాం కదా, అన్నం ఏదో ఒక నలుగురు పంచి సంచులు ఖాళీ చేసుకొని వచ్చేసినాము అన్నట్టు కాకుండా ప్రతి ఒక్కరిని అడుగుతుందనమాట. ఏమి ఇబ్బంది ఏంటి అలా అట్లా అన్నీ కనుక్కొని వాళ్ళకి అన్నం ఇస్తుందన్నమాట. నాకు బాగా అనిపించింది, నాకే కాదు మీకు బాగా అనిపిస్తుంది. మీరు కూడా మా దత్తమ్మతో కలిసి ఎవరైనా పని చేయాలనుకుంటే ముందుకు రావచ్చు. ఈ వీడియో కింద మెసేజ్ చేయొచ్చు, అంటే కామెంట్ పెట్టచ్చు.
ఇంక లాస్ట్లో అన్నం అంతా అయిపోయింది, మేము తీసుకెళ్ళిందంతా. ఇంకా అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగి రిటర్న్ అయిపోయినాం అనమాట. ఇంకా నేను చాలా చెప్పాలి మా దత్తమ్మ గురించి, కాకపోతే కొన్ని కొన్ని పదాలు నాకు నోరు తిరగవు కాబట్టి నేను మాట్లాడలేకపోతున్నా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.